ఎన్నికల కమిషన్ పై ప్రజలు, రాజకీయ పార్టీలకు విశ్వాసం రాను రాను సడలిపోతుంది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సమయంలోనే దాని విశ్వసనీయత, స్వతంత్రతను పలువురు ప్రశ్నించారు. అప్పట్లో lok sabha ఎన్నికలు ముగిసిన వెంటనే అరవై నాలుగు మంది ప్రభుత్వ మాజీ ఉన్నతోద్యోగులు, సాయుధ దళాలకు చెందిన ఎనభై మూడు మాజీ మంత్రి అధికారులు, ఎనభై మూడు మంది మాజీ అధికారులు కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఉద్దేశిస్తూ ఘాటుగా ఓ లేఖ రాశారు. రెండు వేల పంతొమ్మిది lok sabha ఎన్నికల నిర్వహణకు వారు తప్పుపట్టారు. అవి స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా జరగలేదని, గత మూడు దశాబ్దాలలో ఇంత దారుణమైన పరిస్థితిని ఎన్నడూ చూడలేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయినప్పటికీ election commission పనితీరులో ఏమాత్రం మార్పు రాలేదు. ఈసారి కూడా పక్షపాతపూరితంగా వ్యవహరిస్తూ ఎన్నికల ప్రక్రియను ఓ ఫార్స్గా మార్చేసేందుకు కంకణం కట్టుకుంది. గత నెల పదకొండున ప్రభుత్వ మాజీ ఉన్నతోద్యోగులు ఈసీకి ఓ లేఖ రాశారు. ఎన్నికల నిర్వహణపై ప్రజలు, రాజకీయ పార్టీల మనసులో ఉన్న అనుమానాలను నివృత్తి చేసేందుకు ఈసీ చేస్తున్నది ఏమీ లేదని మండిపడ్డారు. ఈవీఎంల పనితీరు, వీవీప్యాట్ల లెక్కింపుపై ప్రజలు అనేక సందేహాలు వ్యక్తం చేస్తున్నప్పటికీ వాటిని ఎవరూ పట్టించుకోవడం లేదని తెలిపారు. అధికార పక్షం ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘిస్తుంటే ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. ఇటీవలి కాలంలో ఈసీ చర్యలు వింతగా ఉన్నాయని వ్యాఖ్యానించారు. ఎవరెన్ని లేఖలు రాసినా, అభ్యర్థనలు పంపినా ఎన్నికల సంఘం దున్నపోతు మీద వాన పడినట్లే వ్యవహరిస్తోంది. అబద్ధాలను పదే పదే వల్లెవేస్తూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యంలో పౌర సమాజ గ్రూపులు ఒక్కటై ఎన్నికల ప్రక్రియ పర్యవేక్షణకు ఓ స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేశాయి. మార్చి పదిహేనున ప్రారంభమైన ఈ కమిటీ స్వేచ్ఛాయుత ఎన్నికల నిర్వహణలో ఎదురవుతున్న సమస్యలు, కోడ్ ఉల్లంఘనలపై election commission ఎప్పటికప్పుడు నివేదికలు, వారానికి ఒక బులెటిన్ పంపుతుంది. వాటిలోని కొన్ని ముఖ్యాంశాలు: ఎన్నికల షెడ్యూల్ ప్రకటనకు కేవలం ఒకరోజు ముందు ఇద్దరు ఎన్నికల కమిషనర్లు తొందరపాటుతో నర్మగర్భంగా, పక్షపాతపూరితంగా నియమించారు. ఏడు దశల సుదీర్ఘ ఎన్నికల ప్రక్రియ అధికార పార్టీకి, దాని స్టార్ క్యాంపెయినర్లు, ముఖ్యంగా ప్రధాని మోడీకి ప్రయోజనం చేకూర్చేలా ఉంది. ఎన్నికల సమయంలో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ను అరెస్టు చేయడం అనేక అనుమానాలు రేకెత్తిస్తుంది. ప్రతిపక్షానికి చెందిన జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ ను అరెస్టు చేసిన వెంటనే కేజ్రీవాల్ ను కూడా అరెస్టు చేయడం జరిగింది. అలాంటప్పుడు ఎన్నికల ప్రక్రియలో అందరికీ సమాన అవకాశాలు ఎలా లభిస్తాయి? మతం పేరుతో ఓట్ల అభ్యర్థన స్వేచ్ఛాయుత నిష్పక్షపాత ఎన్నికలపై ప్రభావం పడేలా ప్రధాన స్రవంతి మీడియాతో పక్షపాతపూరితమైన, సమూతుకంగా సమూతుకంగా లేని వార్తలు వస్తున్నాయి. ఓటర్ల జాబితా నుండి ఓ పద్ధతి ప్రకారం ముస్లింలు, దళితులు, ఇతర అణగారిన వర్గాల వారిని తొలగించారు. ఎన్నికల సీజన్లో కాంగ్రెస్ పార్టీ బ్యాంక్ ఖాతాలను స్తంభింపజేశారు. వామపక్షాలకు ఆదాయ పన్ను నోటీసులు ఇచ్చారు. అధికార బీజేపీ నేతలు ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించి మతాలను అభ్యర్థిస్తూ ప్రకటనలు ఇస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఓట్లను అభ్యర్థిస్తూ అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ, రామనవమిని ప్రస్తావిస్తున్నారు.
బీజేపీ మంత్రులు తమ ఎన్నికల సందేశాలలో సైనిక చిహ్నాలను దుర్వినియోగం చేశారు. మోడీ సైనిక యూనిఫారంలో ఉన్న వీడియోలను పోస్టు చేశారు. బీజేపీ సీనియర్ నాయకులు మతపరమైన భావోద్వేగాలను రెచ్చగొడుతుంటే ప్రభుత్వం ఓ పద్ధతి ప్రకారం స్వతంత్ర మీడియాను లక్ష్యంగా చేసుకుంటుంది. ప్రధాని మోడీ తన ఎన్నికల ప్రచారంలో పలు సందర్భాలలో మతపరమైన ప్రస్తావనలు తీసుకొస్తున్నారు. పౌర సమాజం పలు సందర్భాల్లో అనేక ప్రశ్నలు లేవనెత్తుతూ ఆందోళన వ్యక్తం చేస్తున్నప్పటికీ ఈసీ మాత్రం ఈవీఎంల భద్రత, పనితీరుపై ఒక్క ప్రశ్నకు సమాధానం ఇవ్వలేదు. దీనిపై కేంద్ర సమాచార కమిషన్ కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. ఎన్నికల తరుణంలో కేంద్ర దర్యాప్తు సంస్థలు ప్రతిపక్ష నేతలకు నోటీసులు జారీ చేస్తున్నప్పటికీ ఈసీ వారిని పరిగణలోకి తీసుకోలేదు. ప్రధాని మోడీ ఏప్రిల్ ఇరవై ఒకటిన తన ఎన్నికల ప్రచారంలో ముస్లింలను కించపరిచేలా ప్రసంగించారు. అయినా ఎన్నికల కమిషన్లో కదలిక లేదు. ప్రధాని పేరును ప్రస్తావించకుండా బీజేపీకి నోటీసు ఇచ్చి చేతులు దులుపుకుంది. ఉత్తరప్రదేశ్లో ప్రభుత్వ అధికారులే ఓట్లను పోలింగ్ కేంద్రాల వద్ద అడ్డుకున్నారు. పోలింగ్ కేంద్రాలను స్వాధీనం చేసుకున్నారన్న ఆరోపణలు కూడా వచ్చాయి. ఎన్నికల ప్రక్రియనే అపహాస్యం చేస్తూ సూరత్లో కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ను తిరస్కరించి స్వతంత్ర అభ్యర్థులతో బలవంతంగా ఉపసంహరింపజేసి బీజేపీ అభ్యర్థి విజయం సాధించినట్లు ప్రకటించారు. ఇండోర్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తి తన నామినేషన్ను ఉపసంహరించుకొని బీజేపీలో చేరిపోయారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘనలకు సంబంధించి బీజేపీ నాయకుల విషయంలో చూసి చూడనట్లు వ్యవహరిస్తూ ప్రతిపక్ష నేతలకు మాత్రం నోటీసులు జారీ చేస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా తొలి దశ పోలింగ్ జరిగిన పదకొండు రోజుల తర్వాత ఓటింగ్ శాతాన్ని వెల్లడించింది.